జగన్ అండ్ కంపెనీకి ఫ్రస్ట్రేషన్ పరాకాష్ఠకు చేరిందని కదిరి MLA Kandikunta Venkata Prasad ఎద్దేవా చేశారు. రీకాల్ మేనిఫెస్టో అనేటువంటి శ్లోకం పెట్టుకో ఈక్యూఆర్ కోడ్తో ప్రచారం చేయడం దారుణం అని కూడా ధ్వజమెత్తారు. అబద్ధాలు ప్రచారం చేయడం తప్పితే ప్రజలకు చేసిందేమీ లేదని సత్యసాయి జిల్లాలో హేళన చేశారు.
జగన్మోహన్ రెడ్డి మాట తిప్పను, మడమ తిప్పను, అబద్ధాలు చెప్పను అని మాట్లాడతాడే. మామూలుగా నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో కన్నార్పకుండా అబద్ధం చెప్పగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డి కంటే మిన్నగా ఎవరికి లేవు, అది వాస్తవం. కానీ ఆయన అయితే ఆయన ఎంతకైనా చాలా నిజాయితీపరుడని పెళ్ళాంతో కూడా చెప్పిస్తుంటాడు. వంటలో ఉప్పు ఎక్కువైతే ఎక్కువ అంటాడు, వంట బాగాలేకపోతే బాగలేదంటాడు, అంత నిజాయితీపరుడని. అది వాళ్ళిద్దరు మూడు పెళ్ళాల పంచాయతీ, వాళ్ళ ఇంట్లో పంచాయతీ, ప్రజాబాహుల్యానికి సంబంధం ఉండదు. రాజకీయం వేరు, అన్నం తినేది వేరు. ఎన్ని కథలు బాగానే, స్వీట్ నథింగ్స్ బాగానే ఉన్నాయి అధికారం ఉన్నప్పుడు. అధికారం పోయినాక, అధికారం ఉన్నప్పుడు పరదాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, అక్రమ కేసులు ఉన్నాయి, దౌర్జన్యాలు ఉన్నాయి, అక్రమ వ్యాపారాలు ఉన్నాయి, అక్రమ మైనింగ్లు ఉన్నాయి, బాక్సైటు దోపిడీ జరిగింది, మద్యం వ్యాపారం ఉండింది, మట్టి వ్యాపారం ఉండింది, ఇసుక వ్యాపారం ఉండింది, ఇవన్నీ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి. లేనిది ఏంటంటే సిఆర్ మామూలుగా సిపిఎస్ అనేది వారంలో రద్దు చేస్తా అనేది తెలియలే ఆయన. మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని ఐదు సంవత్సరాలు పెంచుకుంటూనే పోతా అనేది తెలియలే ఆయన. వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేకి ఐదు సంవత్సరాలు తీసుకున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వా ఈరోజు రీకా